ఒకప్పుడు మినుమంటే ఉమ్మడి పాలమూరు జిల్లాలోని వనపర్తి, జోగులాంబ గద్వాల జిల్లాలే గుర్తొచ్చేవి. గతంలో అక్కడ మినుము అధిక విస్తీర్ణంలో సాగయ్యేది. కానీ ఈ ఏడాది మినుము సాగు సగానికి సగం పడిపోయింది. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలో సాగు విస్తీర్ణం క్రమంగా పెరుగుతోంది. గతేడాది లాభాల పాట పట్టించడంతో వేరుశనగ, మొక్కజొన్న పంటలకు ప్రత్యామ్నాయంగా రైతులు అటుగా వెళ్లారు. వాతావరణం సహకరించి చీడపీడలు సోకకపోతే ఇతర పంటల కంటే మినుములోనే లాభాలెక్కువని చెబుతున్నారు.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూరు నియోజకవర్గంలో మినుము పంటకి ఆదరణ పెరుగుతోంది. వానాకాలంలో వేసే ఇతర పంటలకు ప్రత్యామ్నాయంగా రైతులు మినుమును ఎంచుకుంటున్నారు. రెండు వేల ఇరవై రెండులో పదమూడు వేల ఎకరాలున్న మినుము పంట రెండు వేల ఇరవై నాలుగు నాటికి పదిహేడు వేల ఎకరాలకు పెరిగింది. గతంలో వనపర్తి జిల్లాలో పద్దెనిమిది వేల ఎకరాలు, జోగులాంబ గద్వాల జిల్లాలో సుమారు పదివేల ఎకరాల్లో మినుము సాగయ్యేది. నాగర్ కర్నూలు జిల్లాలో సాగు అంతంత మాత్రంగానే ఉండేది. కానీ రెండు మూడేళ్లుగా ఇక్కడా మినుము క్రమంగా పెరుగుతూ వస్తోంది. అందుకు కారణం అందులోని లాభాలేనని రైతులు చెబుతున్నారు.
మినుముల దిగుబడి బాగుంది. ఎకరకు పన్నెండు క్వింటాలు, తొమ్మిది పన్నెండు అట్లా వస్తుంది. కానీ మందులు ఎక్కువసార్లు కొట్టాల్సి వస్తుంది. కనీసం ఒక ఆరు ఏడు సార్లు కొట్టాల్సి వస్తుంది. నేను ఐదు ఎకరాలు వేసిన, ఫస్ట్ టైం వేసిన మినుములు మంచిగానే ఉంది. కానీ వైరస్ వైరస్ వస్తే ఆగుతలేదు. మందులు అయితే కనీసం ఒక ఐదు ఆరు ఆరు సార్లు ఇట్లా కొట్టాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి తెస్తే పన్నెండు పదమూడు పద్నాలుగు వేల వరకు వస్తుంది ఖర్చు ఐదు ఎకరాలకు. బుడ్డల కన్నా మినుములు బెటర్ ఉంది.
మూడు ఎకరాలు మినుము చేను వేసినాం. ఇంకా కొత్త అడుగులు అయితే మంచిగా వస్తున్నాయి. వేసిన దాంట్లో వేస్తే మంచిగా వస్తలేవు. ఇంకా పెట్టుబడి అయితే ఎకరాకు వచ్చి ఇరవై ఐదు వేలు దాకా అవుతుంది. మంచిగానే మంచిగానే ఉంది పంట అయితే. వాటర్ ఎక్కువ అవసరం. వంద రోజులకు ఇంకా అయిపోతుంది, అమ్ముకోవచ్చు వంద రోజులకు.
ఈ వానల వల్లనేమో అప్పుడు చేలు దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఈ చలికి ఏమవుతుందంటే పూత అనేది వస్తలేదు. ఎన్ని మందులు కొట్టినా పురుగు పోతలేదు, పూత పగులుతలేదు. మినుములు ఈ నిరుడు అయితే మంచి పంట వచ్చింది మినుములు. ఈసారి లాస్ అయింది. సంచి తూకం కిలో, జల్లి తూకం కిలో, రెండు కిలోలు తీసేస్తున్నారు వాళ్ళు. అట్ట ఎట్లా తీసేస్తున్నారు అంటే మేము మినుములకు కానీ పెసర్లకు కానీ కందులకు కానీ ఇది ఇట్లే తీస్తాం రెండు కిలోలు అంటున్నారు.
గత ఏడాది మినుము వేసిన కర్షకులు లాభాల బాట పట్టడంతో ఈసారి ఎక్కువ మంది అటువైపు మళ్లారు. కానీ గత ఏడాది వచ్చిన లాభాలు ఇప్పుడు ఉండవని పలువురు చెబుతున్నారు. అధిక వర్షాలు ఈసారి వేసిన పంటని దెబ్బతీశాయని, తెగుళ్లు సోకి తీవ్రంగా దెబ్బతిందని వివరించారు. పురుగుమందులకే వేలకు వేలు వెచ్చించామని, కూలీల రేట్లు పెరగడంతో ఆశించిన లాభాలు రావడం లేదని రైతులు వాపోతున్నారు. పంట మార్పిడిలో భాగంగా తొలిసారిగా మినుము వేసిన వారికి మాత్రం దిగుబడి అధికంగా ఉంటోందని కర్షకులు చెబుతున్నారు.
నిరుడు మూడు లక్షల పంట అంటే నాలుగు ఎకరాలు వేస్తే ఏడు ఏడు క్వింటాలు అయినాయి. దానికి దీనికి సంబంధం ఏముంది?
మొత్తం పోయింది. జాలు పట్టింత పోయింది, బుట్టెలు తలిగింత పోయింది. నెత్తికి చేతులు పెట్టుకొని ఏడుస్తున్నాం.
అవి మాలు గుడక మనం సీడ్ తెస్తేనేమో కొంచెం ఎక్కువ మంచిగా రేటు పోతుంది. మనం కొను కుళ్ళ తెచ్చింది తక్కువ పోతుంది. సీడ్లే గుడక ఉంటుంది, మూడు రకాలు ఉంటుంది మక్క ఇవి గుడక. మొత్తం ఇదే పని. ఇంకా మొత్తం మళ్ళీ మక్కలు వేసిండ్రు, ఇది ఇది తీసి మళ్ళీ ఇప్పుడు మక్కలు వేస్తారు. మందుల కానీ ఎక్కువ అవుతున్నాయి సార్ పంట వంతది కానీ.
నా మూడు ఎకరాలు మినుములు వేసాను సార్. మూడు ఎకరాలకు పెట్టుబడి నలభై వేలు వచ్చింది సార్. కూలీలు ఇప్పుడు కోస్తే ఎంత అవుతుందో, మళ్ళీ పట్టిస్తే ఎంత అవుతుందో, ఇంకా లాభమో నష్టమో ఏడు అందరు వేస్తున్నారు, పైసలు వస్తున్నాయని నేను వేసిన.
మినుము పంట గురించి తెగుళ్ళు ఎక్కువ వచ్చినాయి. తెగుళ్ళ నుండి దిగుబడి తక్కువ ఉంది. మినుములు తొమ్మిది క్వింటాళ్ళు పది క్వింటాళ్ళు వచ్చినాయి నిరుడు ఎకరాకు. ఈ సంవత్సరం వస్తలేవు. ఎందుకు వేయాలనిపించిందంటే ధర బాగుంది, బతకగలుగుతాం అని మేము.
పోయినసారి కొంచెం నయం ఉన్నది కానీ ఏడు దండగా ఆరు ఎకరాలు వేసినాం కానీ ఇంక ఇప్పుడు మొదలు పెట్టినాం పీకనికే, ఇంక ఇప్పటికి కాలేదు. ఇంకా ఏ మూడు క్వింటాలు వచ్చినా నయం ఉండు ఎకరకు. ఏడు అంత ఉడకంగా వచ్చేస్తారు లేదు, అంత కలుపులో లేచిపోయింది. ఎనిమిది రోజులకు తడేస్తే ఎనిమిది రోజులకు మా మందు కొట్టాలి.
అమ్మోళ్ళు నాలుగు ఎకరాలు వేస్తే పది క్వింటాలు అయినాయి సార్. మొత్తం ఆనవాడి గడ్డలనే పోయింది, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. కూలీలకు ఆరు వందలు కూలి, ఆటో కిరాయి పన్నెండు వందలు. మొత్తం అవి వచ్చి అమ్మోళ్ళకి ఏమి మిగిలేవు సార్, మొత్తం దాని దానికి అయ్యింది.
అధికారులు మాత్రం రైతులకు మినుమును లాభాలిచ్చే పంటగా అభివర్ణిస్తున్నారు. తొంభై రోజుల్లో పంట చేతికొస్తుందని, నీటి సదుపాయం అంతంత మాత్రంగా ఉన్నా స్ప్రింక్లర్లు వేసి పంట సాగు చేసుకోవచ్చని చెబుతున్నారు. ఏదైనా పంట వేసే ముందు పచ్చిరొట్ట ఎరువుగానూ మినుము సాగు చేయవచ్చని, అలా వచ్చే మినుము కలిసి దున్నేసిన తర్వాత వేసే పంటలో మంచి దిగుబడులు వస్తాయంటున్నారు.
ఈ టైంలో పంట ఎక్కడ కూడా పెద్దగా పంట రాదు. మ్యాక్సిమం ఖరీఫ్లో పెట్టిన పంట మనకు ఆగస్టు వరకు వచ్చేస్తుంది. ఈ మధ్య గ్యాప్ ఉన్న ఈ త్రీ ఫోర్ మంత్స్ ఏంటంటే ఎక్కడ ఈ పంట రాకపోవడం వల్ల రైతులకు మంచి రేటు తగలడము. ఈ ఎనిమిది వేలున్నర అంటే ఎకరా ఇప్పుడు ఐదు నుంచి ఆరు క్వింటాలు ఒక యాభై వేల రూపాయలు తగ్గకుండా పంట పండుతుంది. తక్కువ టైంలో డెబ్బై నుంచి ఎనభై రోజుల్లో అతి తక్కువ పెట్టుబడితో, తక్కువ పెట్టుబడితో తక్కువ కాలంలో మంచి రైతులకు లాభం జరుగుతుంది కాబట్టి రైతులు దీని వైపు మొగ్గు చూపుతున్నారు.